ప్రస్తుతం హిందీ సినిమా ఇండస్ట్రీలో దక్షిణ సినిమాల్ని, ముఖ్యంగా తెలుగులో బ్లాక్ బస్టర్ అయిన మూవీస్ని హిందీలో రీమేక్ చేయడం మనం చూస్తూనే ఉంటాం. ఇప్పటికే ఎన్నో సినిమాలు మన భాషని పరభాషలోకి, అలాగే పరభాష నుంచి మన భాషలోకి రీమేక్ చేయబట్టాయి. అయితే కొన్ని కల్ట్ క్లాసిక్స్ని టచ్ చేయకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే అలాంటి సాహసం చేసి భారీ డిజాస్టర్స్ని చవిచూసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఇప్పటి వరకు తెలుగులో చాలా హిట్ సినిమాలు హిందీలో రీమేక్ అయ్యాయి. కొన్ని హిట్ అయ్యాయి, ఇంకొన్ని డిజాస్టర్స్గా మారాయి. అయినా కూడా హిందీ పరిశ్రమ మాత్రం తెలుగు సినిమాస్ని రీమేక్ చేయడం ఆపడం లేదు. సినీ ప్రపంచంలో కొన్ని సినిమాలు ట్రెండ్ సెట్ చేసి తరతరాలు గుర్తుండిపోతాయి. అలాంటి లెజెండరీ సినిమాల్లో ఒకటి Arundhati. Lady super star Anushka Shetty నటించిన ఈ మిస్టికల్ ఫ్యాంటసీ థ్రిల్లర్ రెండు వేల తొమ్మిదిలో విడుదలై తెలుగు సినీ చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయింది. దర్శకుడు కోడి రామకృష్ణ విజన్, అలాగే సంగీత దర్శకుడు కీరవాణి బాణీలు, అనుష్క నటన అంతా కలగలిసి ప్రేక్షకులకి మర్చిపోలేని అనుభూతిని అందించాయి. ఇప్పుడు ఈ క్లాసిక్ హిట్ సినిమా హిందీలో రీమేక్ చేయబోతున్నారనే వార్త హాట్ టాపిక్ గా మారింది. ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్ ప్రకారం Hindi film makers Arundhati Hindi remake కోసం ప్లాన్ చేస్తున్నారు. ఈ రీమేక్ కి దర్శకుడిగా తని ఒరువన్, అలాగే గాడ్ ఫాదర్ ఫేమ్ మోహన్ రాజా ఎంపికైనట్టు సమాచారం. తెలుగులో లెజెండరీ దర్శకుడు కోడి రామకృష్ణ తెరకెక్కించిన ఈ సినిమా ఇప్పుడు మోడర్న్ టచ్ తో అలాగే హై టెక్నికల్ స్టాండర్డ్స్ తో హిందీలో రూపుదిద్దుకోబోతుంది. ఈ క్రేజీ ప్రాజెక్ట్ ని గీతా ఆర్ట్స్ ప్రొడక్షన్ హౌస్ నిర్మించబోతుందనే బజ్ వస్తుంది. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ దాదాపు పూర్తి కాగా ప్రధాన కాస్టింగ్ ఫైనల్ దశలో ఉంది. తెలుగులో అనుష్క చేసిన అరుంధతి పాత్రలో ఇప్పుడు హిందీ వర్షన్లో నటించబోతున్న young and beautiful star Sreeleela. ఆమె ఈ పాత్రకు సెట్ అవుతుందని నిర్మాతలు భావిస్తున్నారు. శ్రీలీల డాన్సింగ్ స్కిల్స్ అలాగే స్క్రీన్ ప్రెజెన్స్ అద్భుతంగా ఉన్నందున అనుష్క ఇమేజ్కి దగ్గరగా తీసుకురాగలమని ఫిల్మ్ యూనిట్ నమ్ముతుందని తెలుస్తోంది. అయితే నెటిజన్స్ నుంచి మాత్రం మిక్స్డ్ టాక్ వస్తుంది. అనుష్క జేజమ్మ పాత్ర అనేది ఒక లెజెండ్, దాన్ని ఎవరు రిక్రియేట్ చేయలేరు అని కొందరు కామెంట్స్ చేస్తుండగా, మరికొందరు శ్రీలీలకి పాత్ర ఇస్తే ఆమె కూడా సర్ప్రైజ్ చేయగలదు అని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా సరే కొన్ని కొన్ని అద్భుతాలు ఒకేసారి జరుగుతాయి. మళ్ళీ దాన్ని రిక్రియేట్ చేయాలనేది ఎన్నో సందర్భాల్లో సాధ్యం కాని పని.